ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని 58వ పద్యం. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తకు సోమయాజి అయిన ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన నుపవాస నియమమునందు సజ్జనులైన గావి వస్త్రము గట్టుగనుడనైనా దండి షోడశ మహాదానపరుడైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున గష్టపడి నిన్నుగానక ఉన్న మోక్ష సామ్రాజ్యమెందండు మోహనింగా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తకు సోమయాజి అయిన ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైనను నుపవాస నియమమునందు సజ్జనుడైన గావి వస్త్రము గట్టుగనుడనైన దండి షోడశ మహాదానపరుడైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున గష్టపడి నిన్నుగానక ఉన్న మోక్ష సామ్రాజ్యమెందుండు మోహనింగా. వేదశాస్త్రములు నేర్చుకున్నటువంటి బ్రాహ్మణుడు గాని, యజ్ఞయాగాదులు చేసేటువంటి సోమయాజి గాని ఈ భూమిలో ఉదయాననే స్నాన సంధ్యాదులు ఒనర్చే సత్కర్మలు ఒనర్చే నిరతుడైన ఉపవాస నియమాలు పొందే సజ్జనుడైన కావి వస్త్రాలు కాషాయ వస్త్రాలు కట్టినటువంటి గనుడైన చాలా దానములు చేయువాడైన తీర్థయాత్రలు చేయువాడైన గర్వముతో కష్టపడి నిన్ను స్మరింపకుండడం, నీ యొక్క సన్నిధిని ఆశించకుండడం ఉంటే ఇన్ని కర్మలు చేసినా కూడా, అంటే వేదశాస్త్రాలు నేర్చినా యజ్ఞయాగాదులు నేర్చేసినా.